హలో అండి, ఈరోజు ఇంకొక చిన్న షార్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఈరోజు మేము పిజ్జా తినడానికి వెళ్తున్నాము. చెప్పాను కదండి, అసలే మేము వెజిటేరియన్స్ అని చెప్పేసి కొంచెం వెజిటేరియన్ ఆప్షన్స్ తక్కువ ఉంటాయి కదా, పిల్లలేమో ఏమైనా బయటికి వెళ్ళి తిందాము అని అనుకున్నాము. సో పిజ్జా తప్పించి ఇంకా ప్రజెంట్ అయితే మాకైతే ఏం కనిపించలేదు, అందుకైతే వే స్టార్ట్ అయ్యామండి. ఇంటి నుంచి స్టార్ట్ అవ్వ ముందేనండి చాలా పెద్ద వర్షం పడింది, అసలు చాలా చలి ఉంది. ఇండియాలో ఏమో అసలు వర్షం పడితే చలి ఉంటుంది కానీ ఇంత చలి ఉంటుంది అని అయితే నాకు అనిపించలేదు. చా నైన్టీన్ సెల్సియస్ ఉంది. నేను తర్వాత ఇంటికి వచ్చాక చెక్ చేశాను ఎంత ఉంది అని చెప్పేసి. ఫైనలీ మేమైతే డామినోస్కి వచ్చేసాము. ఇక్కడైతే వీళ్ళు పిజ్జా చేస్తున్నారు చెప్ప అనుకొని చేస్తున్నారు కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసానండి. పిజ్జా డోన్ అయితే వాళ్ళు రెడీగా ఉంచుకున్నారు. పక్కనే ఏంటంటే ఇలాగ పిజ్జాని మొత్తం ఏంటంటే ఇలా డోని స్ప్రెడ్ చేసేసి పైన పిజ్జా సాస్ వేసేసి పిజ్జా అయితే వేసేసారండి.
అదేంటి బుజ్జి, అదేనా?
పెప్పర్ పెప్పర్
పెపరోని కాదమ్మా.
ఎలా చేస్తారు అని చెప్పి గారు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు.
కోసి మిక్సీలో వేసి గొట్టాల్లా చేసి స్లైసులు కోసి అది పెడతారు.
ఇలా పెట్టచ్చా? ఇంత క్వాంటిటీని ఎలా తింటారండి బాబు? ఏమోనండి, నేను తినం కాబట్టి మరి నాకైతే అలా అనిపిస్తుందేమో. ఇలా అక్కడ ఓవెన్లా ఉందండి, పెద్ద దాంట్లో పెట్టేశారండి. వచ్చేసింది పిజ్జా. ఇదేమో అనుకుంటారేమో, ఇది కానే కాదండి. పిజ్జా తినేసి ఇంటికి వెళ్ళి హ్యాపీగా బజ్జున్నాం. Thanks for watching.